ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం Kanchikacharla పోలీస్ స్టేషన్లో 3 రోజుల క్రితం జరిగినటువంటి ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిన కేసుపై Nandigama ఏసీపీ నాగేశ్వరరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. భర్త కొంచెం రామారావుని భార్య భార్గవి ముందే పథకం ప్రకారం ప్రియుడు ప్రవీణ్ అతని ఇద్దరు స్నేహితులతో కలిసి హత్య చేశారని వెల్లడించారు. రామారావును ఊపిరాడకుండా కవర్ తొడిగి గుండెలపై గట్టిగా పిడిగుద్దులు గుద్దారని, రామారావు అరవడంతో చుట్టుపక్కల వారు వచ్చారని, దాంతో ప్రవీణ్ అతని స్నేహితులు పారిపోవడంతో ఇంటి పక్కనున్న వారు Nandigama ఆసుపత్రికి తరలించారని పేర్కొన్నారు. చికిత్స పొందుతూ రామారావు మరణించారని ఏసీపీ తెలిపారు. కొంచెం రామారావు భార్య భార్గవి Kanchikacharla మండలం మొగలూరు గ్రామ సచివాలయంలో ఏఎన్ఎంగా పనిచేస్తుందని అన్నారు. నలుగురిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తామని ఏసీపీ నాగేశ్వరరెడ్డి అన్నారు.
వీళ్ళను ఫోటో తీసుకున్నాక పంపించేద్దాం, ఫోటో తీసేసి పంపించేద్దాం.
రాధా పక్కన నుంచి
లోపల వాళ్ళు పని చేసుకుంటారు. లోపల పంపిస్తా. నువ్వు ఎన్ని ప్రెస్ మీట్లు అటెండ్ అవుతావు? నువ్వు యూనిఫామ్లో రావా?
మీరు కూడా ఉండండి. ఆ యూనిఫామ్
మీరు ఇటు ఉండండి, వాళ్ళ పక్కన వద్దు. మీరు కూడా
ఇంజక్షన్ చేస్తారు, ఆమె ఏఎన్ఎం అని చెప్పడం జరిగింది. చేస్తారని చెప్పి వాడు ఫ్రెండ్స్ని పిలుచుకొని రావడం జరిగింది. ఊపిరి ఆడకుండా చేసి చంపాలనేది వాళ్ళ ఉద్దేశం అనమాట. దానికి గాను వాళ్ళు ఒక ఈ ప్లాస్టిక్ కవర్ను అతని మూతికేసి బిగించబోయినప్పుడు ఆ పెనుగులాటలో బయటికి రావడము, అతను గట్టిగా అరవడము పక్కన వాళ్ళు చూడడం జరిగింది. ఆ స్కఫుల్లో వీళ్ళు అతన్ని పిడుగు. మనకు మొన్న 24వ తేదీ రాత్రి అంటే తెల్లవారితే 25 అనగా ఒక ఇన్సిడెంట్ జరిగింది. Kanchikacharla పెద్ద బజార్లో డి రామారావు అనే వ్యక్తి ఇంటి దగ్గర గొడవ అయ్యి హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. ఆ కేసును మనం దర్యాప్తు చేయగా దాంట్లో ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఇతను గతంలో జేసీబీ ఆపరేటర్గా ఇతని దగ్గర ప్రవీణ్ అనే వ్యక్తి పనిచేసేవాడు, జుజ్జూరుకు చెందిన అతను. ఆ ప్రవీణ్ ఇంటికి వస్తూ పోతూ కొంత వాళ్ళ వైఫ్తో చనువు పెంచుకోవడం జరిగింది. ఆ సీక్వెన్స్లో భాగంగా వాళ్ళ ఇటీవల కూడా అతను వాళ్ళ ఈ డిసీజ్డ్ రామారావుకు తెలిసి మందలించడం జరిగింది. ఆ మందలిస్తే ఇతన్ని ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలన్న ఉద్దేశంతో ఆ ప్రవీణ్ ఇంకా వాళ్ళ స్నేహితులైన ఇద్దరు వ్యక్తులను జత చేసుకొని కొల్లి సురేష్, బుచ్చిబాబు అనే వాళ్ళను, వీళ్ళు ముగ్గురు ప్లస్ వాళ్ళ వైఫ్ ఆమె కూడా ఈ మోగలూరు సచివాలయంలో ఏఎన్ఎంగా జాబ్ వచ్చింది.
బాబు కొల్లి సురేష్.
వీళ్ళు నలుగురు కలిసి ఒక ప్లాన్ ప్రకారము అతనికి ఊపిరి ఆడకుండా చేసి చంపాలనే ప్రయత్నం చేశారు. ఆ సీక్వెన్స్లో ఆ పెనుగులాటలో ఆ ఇరుగు పొరుగు వాళ్ళ గొడవ చూసి గట్టి కేకలేసేసరికల్లా వీళ్ళు వదిలేసిపోవడం జరిగింది. సబ్సిక్వెంట్గా అతన్ని Nandigama ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తే అక్కడ చనిపోవడం జరిగింది. ఈ కేసును సక్సెస్ఫుల్గా దర్యాప్తు చేసి అతి తక్కువ పీరియడ్లోనే ముద్దాయిలందరినీ కస్టడీలోకి తీసుకునేందుకు మన Kanchikacharla నాగేంద్ర కుమార్ సిఐని, Kanchikacharla ఎస్ఐని ఇద్దరిని కూడా స్టాఫ్ ఈ కేసులో కష్టపడిన వాళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. రివార్డుకు రికమెండ్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ